హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to daily vlogs. నేను హైదరాబాద్ వచ్చానండి. చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ చార్మినార్ దగ్గర ఉన్నాను. చూడండి, అందరూ నా వీడియోస్ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము సాయంత్రము 3:30 4 అవుతుందండి, ఆ మధ్యలో వెళ్ళాము. ఎవ్వరు రద్దీ ఉండదు అని అనుకొని వెళ్ళాము, కానీ ఫుల్ రష్ ఉంది ఇక్కడైతే. చాలా కళ్ళు జిగేలు జిగేలు అనేటట్టు నెయిల్ పాలిష్లు అలాగే చాలా బాగున్నాయి. పెద్ద నెయిల్ పాలిష్ ఆ బాటిల్ వచ్చేసి 50 రూపీస్ చెప్పాడు వీడు. 50 రూపీస్ ఇచ్చి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. చార్మినార్ని చూస్తే అసలు ఎంత అద్భుతంగా కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్టు చాలా అద్భుతంగా ఉందండి. పైకి ఎక్కుదామంటే నాకేమో మోకాళ్ళ నొప్పులు, దానివల్ల ఎక్కలేకపోయినాను. అందరూ బాగా ఎక్కి సందడి చేస్తున్నారు. ఇక్కడైతే కళ్ళకు మిరుమిట్లు కొలిపే విధంగా ఏ వస్తువు చూసినా చాలా చీప్గా అనిపిస్తున్నాయి. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందేమో తెలీదు. ఇంకా నేనేం కొన్నానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనము స్ట్రీట్ షాపింగ్లోకి వెళ్ళేద్దాం. చూడండి, జిగేల్ జిగేల్మని గాజుల గలగలమని గాజుల సవ్వడి మొదలయ్యింది. ఇక్కడ ఏ గాజుల సెట్ అయినా తీసుకోండి 100 రూపీసేనంట. కానీ ఈ తొక్కిసలాటలో నాకైతే అస్సలు ఊపిరి ఆడలేదు. మంది ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా 3:30 అవుతుంది కదా సండే అని చెప్పేసి వెళ్ళాం. కానీ సండే ఇంకొకసారి అస్సలు పోవద్దండి, మిగతా రోజులలోనే వెళ్ళాలి. ఎంత బాగున్నాయో అసలు టైమే తెలియలేదు. మధ్యాహ్నం 3:30కు అట్లా బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 అయింది. ఈ ప్లాజాలు వచ్చేసి ప్యాంట్లు ఆడపిల్లలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. డ్రెస్సెస్, చెప్పల్స్, గాజులు, ఇయర్ రింగ్స్, మళ్ళీ తర్వాత గ్యారంటీ గాజులు, ఇంకా కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, మెల్లమెల్లగా అలాగే కాలు నొప్పి ఉంది కదా, కుంటు కుంటు కుంటుకుంటూ అలాగే వెళ్తున్నాను. మెయిన్గా నేను ఎందుకు వెళ్ళాను అంటే హైదరాబాద్కి నాకు డాక్టర్ గురువారెడ్డి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నానండి. మోకాలు నాది ఒక మోకాలు అరిగిపోయింది, ఒకటి సర్జరీ చేయించుకున్నాను, ఇంకొకటి మిగిలిపోయింది, ఇప్పుడు చేయించుకోవాలని. ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలన్నీ కూడా అన్నీ 100 రూపీస్కి 4 అంట. అలాగే ఇక్కడ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు కాలేజీ పిల్లలకైతే ఎంతో సూపర్గా ఉంటాయి.
అలాగే మెల్లగా నడుచుకుంటూ బయలుదేరాము. అక్కడ ఒక పిల్లోస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా కట్టడంలోనే ఉంది అన్నట్టు చార్మినారు. ఇక్కడ బ్యాగ్స్ కూడా వాడు 700 రూపీస్ చెప్పాడు, కానీ 250కి ఇస్తా అని అన్నాడు. నేను తీసుకోలేదు. ఇక్కడ పిల్లోస్ చూడండి, ఇవి ఏ పిల్లో తీసుకున్నా 100 రూపీసేనంట. నేను ఒక పిల్లో తీసుకున్నా. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ పిల్లో నాకు బాగా నచ్చేసింది. ఇంకా కట్ చేస్తే చెప్పల్స్ అండి. చెప్పల్స్ అయితే ఇంకా చెప్పడానికి లేవండి. మీరు చార్మినార్ వెళ్తే అసలు రానే రారు, అక్కడే ఉండిపోవాలా అనిపిస్తారు. ఏవి కొనాలనో అర్థం కాలేదు. చాలా బాగున్నాయి. ఈసారి మాత్రము మంగళవారం రోజు అసలు రష్ ఉండదంట. మీకు అందరికీ తెలుసా, మంగళవారం రోజు చార్మినార్ రష్ ఉండదని చెప్పేసి. ఈసారి వెళ్ళినప్పుడు చార్మినార్కి మంగళవారం రోజే వెళ్ళాలి. కానీ ఎండాకాలంలో భయం అవుతుందండి, ఎండలు విపరీతంగా ఉండిపోయినాయి. ఇప్పుడు ఫిబ్రవరిలోనే ఇంత ఎండలు ఉంటాయి, ఇంకా మార్చి ఏప్రిల్లో ఎలా ఎండలు ఉంటాయి. వీడైతే చాలా హుషారున్నాడు ఈ పిల్లోస్ అమ్మేవాడు. వాడు ఏది తీసుకో 100 రూపీస్ అని అన్నాడు. నేను మాత్రం ఒకటి పిల్లో తీసుకున్నానండి 100 రూపీస్ ఇచ్చి. ఇగో ఇది కార్లో వెళ్ళేటప్పుడైనా పెట్టుకోవడానికి వస్తుందనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఇంకా అన్నీ అలాగా చూసుకుంటూ చూసుకుంటూ పోతే మావోడు ఏం చేస్తావమ్మా ఈ పిల్లో అని అడుగుతున్నాడు. ఇంకా ఉండలే నాన్న, నాకు మెడల నొప్పులు ఉన్నాయి కదా అని చెప్పేసి. చాలా మెత్తగా చాలా బాగుందండి, ముడిచితే దగ్గరగా అవుతుంది. చాలా బాగుంది పిల్లో, ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇతను మీది ఏం ఛానల్ మేడం అని వీడియో తీసుకుంటుంటే అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి ఎంత రద్దీగా ఎంత రష్ ఉందో. ఇక్కడ మా కోడలి పిల్లకి ప్లాజాలు చూస్తున్నాను. 100 రూపీస్ అంట. ఏవైనా 100 రూపీసేనండి. చాలా చీప్ అనిపించాయి. కానీ తన సైజు తను సన్నగా ఉంటుంది కనుక ఇది పెద్దగా ఉందని చెప్పేసి సైజు రాదని చెప్పేసి తీసుకోలేదు. మీలో ఎంతమందికి చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక చూడండి ప్లాజాలు చూస్తే ఎంత బాగున్నాయో. నా సైజు ప్లాజాలు కూడా ఉన్నాయి. నాకైతే వాటిని చూడంగానే అబ్బా కొనుక్కోబుద్ధి అయింది. కానీ నాకు ఆడపిల్లలు లేరు కదండి, అందుకోసానికి. ఇక్కడ బ్యాంగిల్స్కి వచ్చాము. ఏ బ్యాంగిల్స్ తీసుకో, రాళ్ల గాజులు అయితే ఎంత బాగున్నాయో తెలుసా. నేను అది గ్యారంటీ గాజులు ఇవి ఉన్నాయి చూడండి. ఆల్రెడీ నాకు బ్యాంగిల్స్ గోల్డ్ ఉన్నాయి, కానీ నేను చెట్లల్లో దాంట్లల్లో అంతా పైన మనకు గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్లో అంతా పని చేస్తూ ఉంటే వాటిల్లో పుల్లలు విరిగి గాజులన్నీ పాడైపోతున్నాయి ఉద్దేశంతోనే డైలీ వేసుకోకుండా ఇలాంటి గ్యారంటీ గాజులు డైలీ వేసుకోవడానికి ఇష్టపడతాను. నాది 28 సైజ్ అని చెప్పేసి ఏ సైజ్ అన్నా తీసుకో 100 రూపీస్ అని చెప్పాడు. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్. చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను ఒక బాక్స్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ చెప్పల్స్, షూ, మా కోడలు పిల్ల షూ తీసుకుంటుందండి.
చాలా బాగున్నాయి ఇక్కడ చెప్పల్స్ కూడా. వాటికి కొన్ని చెప్పల్స్కి అయితే గజ్జెలు వచ్చేలాగా 150 రూపీసు, 250 రూపీసు, 100 రూపీసు అని చెప్పేసి చాలా సూపర్గా ఉన్నాయి. నన్ను కూడా మావాడు షూ తీసుకోమ్మా, సర్జరీ చేయించుకుంటావు కదా, నడవడానికి బాగుంటుంది అని అన్నాడు. కానీ తీసుకోలేదండి. నాకు మెత్తగా ఉండేటివి దొరకాలని చూశాను, కానీ మెత్తగా లేవు. అందుకోసానికే నేనేం తీసుకోలేదు. ఇంకా నేనేం షాపింగ్ చేశానో ఏం తీసుకోనో మీకు నెక్స్ట్ ఎపిసోడ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అలాగే ఇంకా ఇక్కడ గ్యారంటీ బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్ ఇచ్చి తీసుకున్నాను ఒకటి, 28 సైజు. ఇది 28 అని చెప్పేసి అతను చూపిస్తున్నాడు. ఇవి చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో, ఏవి తీసుకోవాలనో అర్థమే కాలేదు. చుట్టూ చూడడమే సరిపోయింది, చూడడానికే రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా ఏం తీసుకుంటామో ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. మీరు కూడా చూసి కాసేపు సరదాగా ఎంజాయ్ చేస్తారని. చెప్పల్స్ చూడండి, చూస్తుంటేనే కొనుక్కోవాలనిపిస్తుంది కదా. ఈ షూ చూడండి ఎంత బాగున్నాయో. ఏ షూ తీసుకో 100 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్ అండి. 100 రూపీస్ నుంచి లాస్ట్ 250 రూపీస్ దాకా. కొన్ని షూస్కి అయితే గజ్జల్లాగా వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా నచ్చేసాయి కూడా నాకు. కానీ ఏం చేద్దాం, మన సైజు లేవు. మనకేమో మెత్తగా కావాలి పాదాలకి, ఇవేమో చూస్తే గట్టిగా రాళ్ళలాగా ఉన్నాయి. ఎలా వేసుకొని తిరుగుతారో ఏమో ఇలా రాళ్ళలాగా ఉండేటివి, నాకు అర్థమే కావు. మెత్తగా అయితే లేవు. కానీ మా కోడలుగా తనకు కూడా సైజ్ ప్రాబ్లమే, తనకు కూడా కాళ్ళు చిన్నగా ఉంటాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో, వెనకకి లూజ్ ఉందని చెప్పేసి ఎక్కడ చూసినా తనకు అసలు పాపం షూనే దొరకలేదు. ఇంకొక చోట ఈ యాపిల్ మోడల్ డబ్బాలు దొరికాడు, ఒకటే సెట్ ఉందని అన్నాడు. అదేదో కలర్ వెలిసిపోయిన లాగుందని వద్దని తీసుకోలేదండి. అవేందో బాగా అనిపించాయి. కట్ చేస్తే ఇంకా మార్కెట్ అంతా స్ట్రీట్ షాపింగ్ అంతా హడావుడిగా హడావుడిగా తిరిగేస్తూ ఉన్నాము. ఇక్కడికి క్లిప్స్ దగ్గరకు వచ్చేసాం. ఇంకా ఇక్కడైతే స్టోన్ క్లిప్స్ ఏవైనా తీసుకో 50 రూపీస్, 100 రూపీస్. భలే ఉన్నాయండి స్టోన్ క్లిప్స్ అయితే. ఎన్ని క్లిప్స్ అయితే జడకు వేసుకునేది, పోనీ క్లిప్స్, పైన పెట్టుకునే క్లిప్స్, తర్వాత శారీ క్లిప్స్, అలాగే చెవి రింగులు, బ్రాస్లెట్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయంటే కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. కొన్ని చూస్తూ సెలక్షన్ చేస్తూ పక్కకు పెడుతున్నాం. వాడేమో రద్దీగా ఉంది ఉన్నందుకు త్వరగా త్వరగా చేయండి మేడం, త్వరగా త్వరగా తీసుకోండి మేడం, త్వరగా త్వరగా ఇది చేసుకోండి మేడం అని చెప్పేసి గొడవ చేస్తున్నాడు. మీలో ఎంతమందికి స్ట్రీట్ షాపింగ్ ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇవి చూడండి, కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా జిగేలు జిగేలు అని భలే ఉన్నాయి. ఇది చూడండి హ్యాంగింగ్ అంట. ఇది తలకు పెట్టుకుంటే పైన ఎంట్రుకలు ఎంత పొడుగుంటే అంత పొడుగు ఇలాగా వేలాడే క్లిప్ అంట. పిల్లలకైతే బాగుంటాయి, మనకెందుకని చెప్పేసి నేనేం తీసుకోలేదండి. పిల్లలకైతే ఇలాగా ఎంట్రుకలు ఇలాగా వదిలేసుకుంటే వాటిల్లో ఎండకు పోయినప్పుడు షైనింగ్గా బాగా జిగ్ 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 అనుకుంటా అందంగా కనిపిస్తుంది. వాళ్ళకైతే బాగుంటుంది. నేను కొన్ని క్లిప్స్ తీసుకున్నాను. ఇంకా ఎక్కడ పోయినా ఏ బండి దగ్గర పోయినా గంటలు గంటలేనండి, టైమే తెలియడం లేదు. ఒక పక్క కాళ్ళు నొస్తున్నాయి, అయినా సరే ఏం చేద్దాం, మనకేమో స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టం కదా, మీలో కూడా మీకు కూడా ఇష్టం కదా. <laughs> ఆడవాళ్ళకంటే స్ట్రీట్ షాపింగ్ అంటే ఇంకా చెప్పనక్కర్నే లేదు కదండి అనేసి ఇంకా కొన్ని క్లిప్స్ తీసుకున్నాను. ఏం తీసుకున్నానో నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి, మీరు తప్పకుండా చూసేయండి. ఇంకా అలాగే మొదలు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నామండి, మీరు కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి నెక్లెస్లు మనకు మెళ్ళ వేసుకునేటి క్రిస్టల్స్ పూసలు ఉంటాయి చూడండి, అవి అద్భుతంగా చాలా బాగున్నాయి. ఒక వన్ పేర్ వచ్చేసి 100 రూపీస్ చెప్పాడు, కానీ నా నెక్కు సెట్ అవ్వలేదండి. నాకు బాగా నచ్చేసాయి, తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. నాకు చాలా ఇష్టం, నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది, పూసల కలెక్షన్. మీకు ఇంకోసారి వీడియోలో చూపిస్తానండి. ఈ కలర్ కూడా బాగుంది, ఎల్లో కలరు చాలా నచ్చేసింది. కానీ నెక్కుకు పెట్టుకొని చూసుకుంటే నా నెక్కుకు సెట్ అవ్వలేదు, కొద్దిగా నా మెడ లావుగా ఉంటుంది కదా, అందుకోసానికే ఇంకా కొద్దిగా పెద్దగా ఉంటే బాగుండేది. అన్నీ 100 రూపీస్ ఈచ్ వన్ అంటే నాకు చీపే అనిపించింది. దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అన్నీ సెలెక్షన్ తీసుకొని పెట్టుకున్న తర్వాత ఒక 4-5 కలర్స్ అన్నీ ఏరి పెట్టుకున్న తర్వాత తీరా పెట్టుకొని చూస్తే అసలు సెట్ అవ్వలేదు. నెక్కు సగం వరకే వచ్చేసింది, ఫుల్గా కవర్ కాలేదని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా ఇక్కడ చూడండి, తలపైన పెట్టుకున్న క్లిప్స్ అయితే ఎంత బాగున్నాయో, ఏవి తీసుకోవాలన్నా అర్థం కాకుండా ఉందన్నట్టు. ఒకసారి మీరు కూడా చూసేయండి, ఎంతో ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఈ వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మీరు ఫార్వర్డ్ చేయడం వల్ల నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే కామెంట్ పెట్టండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, లైక్ ఇవ్వటం లేదు, అలాగే కామెంట్ పెట్టడం లేదు. నా వీడియో నచ్చిందో లేదో మీరు కామెంట్ పెడితేనే కదండి నాకు తెలిసేది. ఈ వీడియో చూసినాకనన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాగ్స్, అలాగే పర్సెస్ అండి, హ్యాండ్ బ్యాగ్స్. ఏ బ్యాగ్ అయినా 100 రూపీసే, ఏదైనా 100 రూపీసేనండి. ఇక్కడ చాలా చీప్ అనిపించింది. ఒక చిన్న సెల్ ఫోన్ పెట్టుకోవడానికి ఈ బ్యాగ్ తీసుకుందామని చెప్పేసి చూశాను. నేనేం కొన్నానో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ఏ బ్యాగ్ తీసుకోవాలనో ఏవి తీసుకోలేదో అని చెప్పేసి ఎంత బాగున్నాయో చిన్న చిన్న లెదర్ హ్యాండ్ బ్యాగ్స్ ఇలా వేసుకోవడానికి, చిన్నగా సెల్ ఫోను, కొద్దిగా పైసలు పెట్టుకొని అటు ఇటు డబ్బులు పెట్టుకొని వెళ్ళడానికైతే బాగుంటాయని చెప్పేసి నేను ఇది తీసుకున్నానండి. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చిందనే అనుకుంటున్నాను. ఎంత బాగున్నాయో కదండి బ్యాగ్స్ అయితే, కుప్పలు కుప్పలుగా రాసులు రాసులుగా పోసేశారు. ఈ కుప్పలు అందరూ ఏరుకుంటుంటే ఏ బ్యాగ్ తీసుకోవాలనో అర్థం కాలేదు. అంత బాగున్నాయి బ్యాగ్స్. ఇంకా చెప్పడానికి వీలు కాదండి, మీరు ఒకసారి చూసేస్తే మీకు కూడా తెలిసిపోతుంది అన్నట్టు. కట్ చేస్తే కాళ్ళు నొప్పులు పెడుతున్నాయని చెప్పేసి ఇక్కడ షోర్మా దగ్గరికి తీసుకొచ్చాడు మా బాబు. మమ్మీ ఇక్కడ షోర్మా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయమని. ఇది షార్ట్ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పేసి ఈ వీడియో ఇలాగ తీశానండి. ఇది చూడండి, shawarma centre, Kings juice centre and shawarma అని పెట్టాడు. చాలా బాగుందండి. నేను ఎప్పుడు తినలేదు షోర్మా అని, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. బాయ్ అండి, బాయ్. నా చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి, తెలియజేస్తారని అనుకుంటున్నాను. బాయ్. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. టేస్ట్ చూస్తున్నానండి ఎలా ఉందని చెప్పేసి. చాలా బాగుందండి. కానీ ఇలాంటివన్నీ పిల్లలైతే ఇష్టంగా తింటారు కదా. ఇక్కడ అలాగే ఫ్రూట్ జ్యూస్ అంట, ఇంకా ఏమేమో పేర్లు చెప్పరాకుండా ఉన్నాయి, అంత అద్భుతంగా ఉన్నాయి. కాజు కిస్మిస్తోని ఐస్ క్రీమ్స్ అలాగే చాలా అద్భుతంగా ఉన్నాయండి. నా షాపింగ్ నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొన్ని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేనేమేమి కొన్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. Please subscribe.